హాయ్ అండి, ఇవాళ అయితే ఇంకా మార్నింగే లేచి బయట ఊడ్చి తుడిసేసి ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా బ్రష్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా నిన్న దోశ పోసాను, ఇంకా ఇవాళ టమాటా రైస్ చేద్దామనేసి ఇంకా టమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నాను. రెండు కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, నాలుగు టమాటోస్ అయితే మాకు సరిపోతుందండి. మాకు అన్నం మా నలుగురికి వస్తుంది టమాటా రైస్ టిఫిన్కి. ఇంకా టమాటాస్ ఆనియన్స్ అన్నీ తీసుకొని నీట్గా కడుక్కునేసి ఇంకా అన్నం కూడా ఒక పక్కన అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసాను స్టవ్. ఇంకా త్వర త్వరగా ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా పిల్లలకి ఇంకా ఈ వీక్ అంతా పిల్లలకి స్నాక్స్ మాత్రమే ఎత్తుకొని పోవాలండి. ఇంకా లంచ్ అయితే ఎత్తుకొని పోయేది లేదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా లంచ్ స్నాక్స్ రెండు తీసుకెళ్ళాలి. ఇంకా అందుకనేసి మేడంలు మెసేజ్ చేశారు, ఓన్లీ లైట్గా స్నాక్స్ పంపించండి అని. వాటర్ బాటిల్ స్నాక్స్ అయితే తీసుకెళ్తారు పిల్లలు. ఒక పాప వెళ్తుంది, ఇంకా నెక్స్ట్ ఇంకొకరికి ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా మా పిల్లలు ఇంకా లేసారు, ఇంకా లేసేసి వాళ్ళు రెడీ అవుతున్నారు ఇంకా టాయిలెట్కి వెళ్ళేసి. ఇంకా నేనైతే ఇంకా ఆనియన్ టమాటాస్ అయితే కట్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసానండి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్లోకి అనేసి ఇంకా కాకరకాయలు అయితే తీసి పెడుతున్నాను. ఇంకా అవి కూడా కట్ చేసి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది అనేసి. చేదు ఉంటుంది కాబట్టి కాకరకాయలు కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలా. ఇంకా అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి వచ్చేనండి. ఇంకా పోయేసి ఇంకా సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా దాంట్లోకి మసాలాలు మనకాడ ఏముంటే అవే వేసుకోవచ్చండి. ఇంకా టమాటా రైస్ మసాలా అయిపోయినా ఏం కాదు. రెండు బిర్యానీ ఆకులు వేసాను, కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకున్నానండి. ఇంకా అంతే. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్టు సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా ఆ రైస్ బాయిల్ చేసి ఇట్లా పోపులో అయినా వేయచ్చు, లేదంటే డైరెక్ట్గా టమాటోస్ బిర్యానీ తర కూడా చేయొచ్చండి. నేనైతే ఇట్లా చేశాను, ఈజీగా అవుతుంది అనేసి. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే అవి వేసుకోవాలా. అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ త్వరగానే వేగిపోతుంది. నేను అంతలోకి ఇంకా అక్కడ ఏమన్నా ఉంటే సర్దుకుంటున్నాను. ఇంకా ఇట్లానే సరిపోతుందండి కిచెన్లో మార్నింగ్ లేచిన కాడ నుంచి కిచెన్లో.
ఇంకా బాగా వేగాక ఇంకా మనం కట్ చేసుకున్న టమాటోస్ అయితే వేసుకోవాలి. ఫాస్ట్గా ఏగిపోతాయి కాబట్టి. ఇంకా మా పిల్లలు అయితే లేసారు. ఇంకా టిఫిన్ వచ్చేసి ఏమని అడిగారు. ముందు బిర్యానీ అని, నేను పోపులు అవి వేసాను కదా బిర్యానీ ఆకు, అందుకని బిర్యానీ అనుకున్నారు. తినేటప్పుడు తెలిసింది అది టమాటో రైస్ అని. అయినా ఇష్టమే, తింటారు పిల్లలు. ఇంకా వాళ్ళు ఇది అదేం లేదు టిఫిన్కి వచ్చేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను. కొంచెం కొంచెం వేసాను కాబట్టి 2 టైమ్స్ వేసినట్టు అనిపించింది. 1 టీ స్పూన్ వేసుకుంటే మనకి ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్గా బాగుంటుంది, తెలుస్తుంది మనకు అక్కడక్కడ. ఇంకా అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి అనేసి ఇంకా త్వరగానే అయిపోద్ది అనేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నానండి. లంచ్ మాత్రం కాకరకాయ అదొక సపరేట్ వీడియో తీస్తానండి, ఏమనుకోకండి. ఎందుకని అంటే దీంట్లో లెంత్ ఎక్కువ అవుతుందనేసి ఇంకా అది సపరేట్గా ఫ్రై చేసేది పెడతాను. రైస్ వండేది మధ్యాహ్నం. ఇంకా టమాటోస్ అయితే వేసుకున్నాక ఇంకా బాగా అది కొంచెం టమాటో ఉడికేంత వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మన టమాటోస్ ఉడికిపోయాయి చూడు. ఇంకా పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత ఇంకా బాగా కలుపుకునేసి ఇంకా మనం రైస్ అయితే వేసేసుకోవటమేనండి. రైస్లో కొంచెం ఇట్లాంటి తాలింపు అన్నం చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకుంటే పొర్లు పొర్లుగా బాగుంటుంది అన్నం. లెమన్ రైస్ కానీ ఇట్లాంటి అన్నంలోకి చాలా బాగుంటుంది, తినేటప్పుడు బాగా తెలుస్తుంది. కొంచెం ముద్దగా లేకుండా బాగుంటుంది డ్రై అయినట్టు అంతే. ఇంకా అన్నం అంతా వేసుకొని బాగా కలుపుకొని వేస్తే అయిపోతుందండి. కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, అది స్కిప్ అయిపోయింది. మన టమాటా రైస్ అయిపోయింది. ఇంకా నేను కాకరకాయలు కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ అంతా దిగాలి. ఇంకా అంతలోకే మా పిల్లల కోసమని స్నాక్స్ అయితే తీసుకొచ్చాడండి వాళ్ళ డాడీ. ఇంకా అవి తీసి ఇంకా ఒక బౌల్ అయితే పెట్టేసుకుందాము. నేను ఇవి కడగకుండానే పెట్టానండి, వీడియోలో చూపించలేకపోయాను. నేను ఫ్రూట్స్ ఏవైనా తెస్తే ముందుగా కడిగి అవి డ్రై చేసి పెట్టుకుంటాను, అప్పుడే బాగుంటాయి. ఇంకా పిల్లలు తినేటప్పుడు మళ్ళీ తీసుకొని కడుక్కొని తింటారు. ఇంకా పైనాపిల్, బత్తాయి, మ్యాంగోస్ తీసుకొచ్చాడు. ఇంకా పిల్లలు లేసారు కాబట్టి ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళేసి బెడ్షీట్లన్నీ మడతపెట్టి సర్దేశానండి.
ఇంకా మా పిల్లలకైతే అన్నం కూడా వేసి ఇచ్చాను, తింటూ ఉన్నారు. నేను ఇంక ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ సర్దేస్తున్నాను. ఇంకా వాళ్ళేమో తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా నేను తింటానండి. ఇంకా ముగ్గురు వేసి తిన్నారు. మా హస్బెండ్ తినేసి ఇంకా ఆఫీస్కి అయితే ఇంకా బయలుదేరాడు. ఇంకా మా పిల్లలు అయితే తినేసి ఇంకా వాళ్ళు కూడా మా పాప స్కూల్కి అయితే వెళ్తుంది. వాళ్ళ డాడీ ఏమో చాక్లెట్ ఇస్తే తీసుకొచ్చుకున్నారు. ఇంక ఇవన్నీ తీసుకొచ్చి వేసారు. అలిగిండు వాళ్ళ అక్క లాలీపాప్ ఇవ్వలేదని. ఇంకా వాళ్ళ అక్క కూడా రెడీ అయింది. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా నేను స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా వచ్చేసి ఇంకా నేనైతే భోజనం చేయాలండి. ఇంకా మా పాపను తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చి ఇంకా నేనైతే భోజనం అయితే చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.